అందరికీ నమస్కారం. నా పేరు రమ. నీ ప్రేమ కోసం డెబ్బై ఒకటో భాగం. రచయిత శ్వేత సాయి గారు. ఫ్రెండ్స్, కథ చదవడం స్టార్ట్ చేసిన వెంటనే వీడియోకి ఒక లైక్ చేయండి. అను వెనుక ఉన్న కార్తీక్ పేపర్స్ తీసుకోమని సైగ చేస్తే సుమిత్ర గారు అవి తీసుకుంటారు. అది చూడని అను ఆవిడ పేపర్స్ తీసుకున్నందుకు సంతోషంతో thank you అత్తయ్య అని సుమిత్ర గారిని హగ్ చేసుకుని లోపలికి వెళ్ళిపోతుంది. అను వెళ్ళిపోయాక కార్తీక్ని తీసుకొని ఆవిడ బెడ్రూమ్లోకి వెళ్ళి అసలు ఇందులో ఏముందో చూడకుండానే పేపర్స్ ఎందుకు తీసుకోమన్నావు కార్తీక్ అని అంటారు సుమిత్ర గారు. అందులో ఏముందో నాకు తెలుసమ్మా, అవి డివోర్స్ పేపర్సే కదా అని చెప్తుంటేనే అర్థమవుతోంది. సుమిత్ర గారు చాలా కోపంతో కార్తీక్ కాలర్ పట్టుకొని, నీకేమైనా పిచ్చా, డివోర్స్ పేపర్స్ అని తెలిసి ఇవి తీసుకోమని చెప్పావా, అంటే దీనిలో సైన్ చేస్తావా, అలా చేస్తే నిన్ను అస్సలు క్షమించను కార్తీక్ అని వార్నింగ్ ఇస్తారు సుమిత్ర గారు. అందులో సైన్ చేయడం అన్నా దాన్ని వదిలేయడం అన్నా నా ప్రాణం పోయినట్టేనమ్మా, అలాంటి పని నేను ఎప్పటికీ చెయ్యను అని కార్తీక్ అంటాడు. అనుని వదిలేసి నేను ఎలా బ్రతకగలను చెప్పు, కానీ ఇది ఇందులో రీజన్ ఏం రాసిందో చూడాలని నేను తీసుకోమన్నాను, అంతేకాని దాన్ని వదిలిపెట్టను. వెంటనే పేపర్స్ తీసుకుని అదంతా కూడా చదువుతాడు. అందులో తను తనకే డివోర్స్ ఇవ్వాలని, తను ఇంకొకరిని ప్రేమించడం వల్ల కార్తీక్తో అసలు కాపురం చేయలేదు అని, అందుకే డివోర్స్ కావాలని రాయిస్తుంది చూడమ్మా, ఇప్పుడు కూడా దాని వైపే తప్పున్నట్టు చేస్తోంది కానీ నా తప్పుని చెప్పటం లేదు. ఇదంతా చూస్తే దానివల్ల నాన్న ఎంతలా కోపడతారో దానికి తెలుసు. ఆయనకి దూరం అయిపోయినా, ఈ ప్రపంచానికి దూరం అయిపోయినా దానికి ఏం పర్లేదు. అయినా అను లాయర్ని ఎప్పుడు కలిసింది, కోర్టుకి ఎప్పుడు వెళ్ళింది, ఇన్ని పనులు నాకు తెలియకుండా ఎలా చేస్తుంది, ఇకపైన ఒక క్షణం కూడా దాన్ని నేను వదిలిపెట్టను, నాకే చాలా భయంగా ఉంది, ఇంకా ఎన్ని పనులు చేస్తుందో ఏంటో అని అంటాడు కార్తీక్. అలాగే కార్తీక్, నువ్వు జాగ్రత్తగా చూసుకో. అను ఇక్కడి నుంచి వెళ్తే మాత్రం నేను అస్సలు భరించలేను. నాకు మీ ఇద్దరు కలిసి సంతోషంగా ఉండడమే కావాలి. అలాగే నీకెప్పుడు వర్కున్నా నాకు చెప్పు, నేను వెంటనే అను దగ్గరికి వెళ్తాను, ఒంటరిగా వదిలిపెట్టకు అని అంటారు సుమిత్ర గారు. అలాగే అమ్మ, నువ్వు ఎక్కువగా ఆలోచించకు, నేను చూసుకుంటానని కార్తీక్ బెడ్రూమ్లోకి వెళ్తే అను ఫ్రెష్ అయి బాల్కనీలో స్నూపీతో కూర్చొని ఆడుతూ ఉంటుంది. అను ఫ్రెష్ అయిందని అర్థమైన కార్తీక్ వాష్రూమ్లోకి వెళ్ళి ఒక్కసారిగా అను అను అని పిలుస్తాడు. ఏమైందని వెంటనే పరిగెత్తుకుంటూ వెళ్తుంది అను. వాష్రూమ్లోకి వెళ్ళిన అను అప్పుడు చూస్తుంది టవల్లో ఉన్న కార్తీక్ని. బేర్ బాడీతో ఒంటి మీద ఏమీ లేకుండా ఒక టవల్తో ఉన్న కార్తీక్ని చూసి అలాగే చూస్తూ ఉంటుంది. అను తనని చూస్తున్న విషయం అర్థమైన కార్తీక్ కాస్త సిగ్గుపడిన తర్వాత అను తనని అలా చూడటం చాలా నచ్చి.
కార్తీక్ పెదవులు విచ్చుకుంటాయి. అను తేరుకొని ఏమైంది కార్తీక్ అని మళ్ళీ అడుగుతుంది. నువ్వు ఈ షవర్ని పాడు చేశావు అను, ఏమైందో నాకు అర్థం కావట్లేదు, అస్సలు పని చేయట్లేదు అని అంటాడు కార్తీక్. అదేంటి కార్తీక్, ఇందాక నేను స్నానం చేసినప్పుడు బాగానే వాటర్ వచ్చాయి, నేనేం చేయలేదని దగ్గరికి వస్తుంది. కావాలంటే నువ్వే చూడు అంటాడు. కింద మెయిన్ బటన్ని ఆఫ్ చేసి అను ఒకసారి ఆన్ చేస్తే వాటర్ రావు. అదేంటి కార్తీక్, నేను ఇందాక ఆన్ చేసినప్పుడు బాగానే వచ్చాయి కదా అని మళ్ళీ చూస్తుంది. అప్పుడు కింద మెయిన్ ఆన్ చేస్తాడు కార్తీక్. అను ట్యాప్ ఆన్ చేయగానే వెంటనే షవర్లో నుంచి వాటర్ వచ్చేస్తాయి కిందకి పడిపోతూ. అను ఆ షవర్ కిందే ఉండడంతో తన మీద వాటర్ పడుతూ ఉంటే నోరు తెరిచి ఒక్కసారిగా చేతుల్ని తల మీద అడ్డుపెట్టి వెంటనే షవర్ని ఆఫ్ చేస్తుంది అను. అదేంటను, నేను ఆన్ చేస్తే రాలేదు అని అంటూ మళ్ళీ ఆన్ చేస్తాడు. అను చెయ్యి అప్పటికి అక్కడే ఉండటంతో అను చెయ్యి మీద చెయ్యి వేసి ఉంటాడు కార్తీక్. అను ఆఫ్ చేయబోతూ ఉంటే గట్టిగా ఆన్ చేసి ఉంచుతాడు కార్తీక్. ప్లీజ్ ఆఫ్ చెయ్యి, నేను తడిచిపోతున్నాను ఆపు అని అంటుంది అను. కార్తీక్ అనుకి దగ్గరగా ఉండడంతో కార్తీక్ కూడా పూర్తిగా తడుస్తాడు. ఆల్మోస్ట్ ఇద్దరూ కూడా తడిచిపోతారు. అను తల కూడా పూర్తిగా తడుస్తుంది. కార్తీక్ నువ్వు కావాలని ఇదంతా చేస్తున్నావు కదా అని అంటుంది. ఏమైంది, ఇద్దరం కలిసి స్నానం చేద్దాం రా అని అంటాడు కార్తీక్. కార్తీక్ నేను ఆల్రెడీ స్నానం చేశాను, అయినా వదులు నేను తడిచిపోతున్నాను అని అంటుంది అను. అను నడుము మీద చెయ్యి వేసి దగ్గరికి లాక్కొని ఏమైంది తడిస్తే అని అంటాడు. ఇక్కడ ఉంది నేనే కదా ఏమవుతుంది అని అంటాడు కార్తీక్. నువ్వు ఇదంతా కావాలని చేస్తున్నావు కదా, నాకు బాగా అర్థమైందని అంటుంది. అవును అయితే ఇప్పుడు ఏం చేస్తావు బంగారం అని అంటాడు కార్తీక్. ప్లీజ్ కార్తీక్ వదులు నన్ను అని అంటుంది అను. ఇందాక కేక్ బాగుంది అన్నాను కదా, ఎందుకని నువ్వే క్లీన్ చేశావు, నేను చేసేవాణ్ణి కదా అని అంటూ అను మెడ మీద పడుతున్న నీటిని ఆపి ముద్దు పెడతాడు. అను కళ్ళు మూసేసి ఒక్కసారిగా కార్తీక్ భుజాన్ని గట్టిగా పట్టుకుంటుంది. ఏమీ మాట్లాడే స్టేజ్లో అను లేదు. అది అర్థమైన కార్తీక్ అను చెవిలో ముద్దు బాగుందా అని అంటుంటే తేరుకున్న అను కార్తీక్ని వదిలి దూరం నెడుతుంటే నువ్వు నన్ను ముట్టుకుంటే చాలా బాగుంది అను, నా గుండెల మీద ఉన్న నీ చేయి ఎప్పటికీ నాతో ఇలాగే ఉండాలి, అది చాలురా నాకు అని అంటాడు. వెంటనే అను ఆ చేయి తీసేసి వదులు కార్తీక్ అని అంటుంది. వదలడు, ఉక్కుపట్టు అంటుంది చిన్నగా విడిపించుకోవడానికి ప్రయత్నం చేస్తుంది. నిన్ను వదిలితే పారిపోతావు కదా మరి ఎంతకీ అను వల్ల కాక ప్లీజ్ కార్తీక్ వదలవా, నాకు ఇబ్బందిగా ఉంది అని అంటుంది అను. నిన్ను తడిబట్టలలో చూస్తూ దూరంగా ఉండాలంటే నాకు ఇబ్బందిగానే ఉంది అని అను తల దించి కార్తీక్ చూపు ఉన్న తన గుండెల మీద చెయ్యి వేసుకొని వదులు అని అంటుంది చాలా చిన్నగా. ఈ డ్రెస్లో ఎంత బాగున్నావో తెలుసా అమ్మడు, ప్లీజ్ ఒప్పుకోవే అని అంటాడు. ఒకసారి కార్తీక్ని చూసి మళ్ళీ తల దించేస్తుంది. కార్తీక్ అనుని వదులుతాడు. వదిలిన వెంటనే పరిగెడుతున్న అను చెయ్యి పట్టుకొని అస్సలు వదలను అను, నిన్ను ఎప్పటికైనా నాకు నీ మీద ఉంది మోహం కాదు అను, ఇది ప్రేమ అని అంటాడు. అను అలాగే నిలబడి వెనక్కి చూడకుండా మన పెళ్ళై ఇప్పటికే ఆల్మోస్ట్ వన్ ఇయర్, ఇలానే నాతో పెళ్ళైన తర్వాత రోజు నుండి ఎందుకు లేవు నువ్వు అని అంటుంది. అను నేను నిన్ను అపార్థం చేసుకున్నాను, అది నీకు కూడా తెలిసిందే, కానీ అదంతా ఎందుకు చేశాను, ఎలాంటి పరిస్థితుల్లో చేశానో నీకు నేను క్లియర్గా చెప్తాను, ఏమీ అపార్థం అని అంటుంది అను కార్తీక్ వైపు తిరిగి. అది అమ్మడు, ఆ రోజు సూర్యని మోసం చేశావని బాధతో నీతో అలా అన్నాను అంతేకాని నీ మీద ద్వేషం కాదురా. ఆ రోజు ఏం చూసి అపార్థం చేసుకున్నావో నాకు తెలియదు, కానీ ఇప్పుడు మాత్రం అపార్థం చేసుకుంటున్నావు. నీకు ఆల్రెడీ చెప్పాను నేను పూజకి పనికిరాని పువ్వు అని, ఆల్రెడీ నేను చాలా మందితో తిరిగాను అని అంటుంటే అను అని పెద్దగా అరిచి కొట్టడానికి చేయిని ఎత్తుతాడు. అను ఒక్కసారిగా ఉలిక్కిపడి భయపడుతుంది. మళ్ళీ ధైర్యం తెచ్చుకొని నువ్వు తిడితేనో కొడితేనో అంతా మారిపోయి అబద్ధం అవ్వదు కదా, నన్ను నమ్మమని నేను అనను కార్తీక్, ప్లీజ్ నన్ను వదిలేయ్ చాలు. నువ్వు నాకు ద్రోహం చేశావని నేను అస్సలు అనడం లేదు. అసలు నాకు ఎవరితో ఉండాలని కూడా లేదు. ప్రేమకి మనసుంటే చాలు, శరీరంతో పని లేదు అని అందరూ కూడా అంటారు. కానీ ఆ మనసు ఉండేది మన శరీరంలోనే కదా. నేను అన్ని విధాలుగా చనిపోయాను, ఇంకా బ్రతకలేను, చావు కోసం ఎదురు చూస్తున్నాను. కానీ కార్తీక్ నీకు చాలా లైఫ్ ఉంది, నా కోసం నా వల్ల అది పాడవకూడదు. ప్లీజ్ విను, నేను మంచిదాన్ని కాదు, అసలు ఇక్కడ ఉండే అర్హత కూడా నాకు లేదు, కానీ తప్పడం లేదు. కొన్ని రోజుల్లో వెళ్ళిపోతాను, అది కూడా ఎవరిని బాధ పెట్టకుండా. అను అది కాదు, నేను చెప్పేది విను, నాకు నువ్వంటే ఇష్టం రా. నేను ఏమీ వినాలని అనుకోవడం లేదు కార్తీక్. చేయి విదిలించుకొని బయటికి వెళ్ళిపోతాడు అక్కడి నుంచి. వెళ్తున్న అనుకి వినపడేలా కంగారేమీ లేదు, నువ్వు నెమ్మదిగా చేంజ్ చేసుకోలే అని అంటాడు. అను బయటికి వెళ్ళిపోయి డ్రెస్ చేంజ్ చేసుకొని బాల్కనీలో కూర్చుంటుంది. కార్తీక్ కళ్ళల్లో కన్నీళ్లు ఆగకుండా వస్తాయి. అవి వాటర్లో కరిగిపోతాయి. ఏది జరిగినా నువ్వు నాకు తక్కువ కాదు అమ్మడు. ఎవడో ఏదో చేశాడని నువ్వు పాడైపోయినట్టు అనుకుంటున్నావే, అదే నాకు చాలా కోపం వస్తుంది. నా దగ్గరికి వచ్చి వాడు ఇలా చేశాడని చంపేయమని ఉంటే నేను చాలా సంతోషపడేవాడినేమో, ఈ పాటికి వాడు చచ్చేవాడు కదా అని అనుకుని ఫ్రెష్ అయ్యి బయటికి వస్తాడు కార్తీక్. డ్రెస్ చేంజ్ చేసుకొని బాల్కనీలో కూర్చొని స్నూపీ తన కాలు లాగుతూ ఉన్నా అదేమీ పట్టించుకోకుండా ఉయ్యాలలో కూర్చొని ఏదో ఆలోచిస్తూ ఉంటుంది అను. అను దగ్గరికి వెళ్ళి మళ్ళీ ఇంకా బాధ పెట్టడం ఇష్టం లేక బయటికి వెళ్ళిపోతాడు కార్తీక్. కార్తీక్ రావడం, తనని చూడడం, వెళ్ళడం అంతా గమనించిన అను బాల్కనీలో నుండి వెళ్ళి బెడ్ మీద పడుకుంటుంది. ఎందుకు ఈ కార్తీక్ నన్ను ఇష్టపడుతున్నావు, చాలా ఇబ్బంది పడతావు అనుకుంటుంటే మెసేజ్ వస్తుంది తనకి. ఆ సౌండ్ విని ఉలిక్కిపడిన అను వెంటనే తన ఫోన్ని తీసి చూసి కాస్త కుదుట పడుతుంది. అది అన్నోన్ పర్సన్ నుండి కావడంతో హాయ్ అని పెట్టి ఎలా ఉన్నావని అంటుంది. ఇతనా? నేను ఇంకా వాడేమో అని అనుకున్నాను. అయినా ఈ మధ్య వాడి దగ్గర నుంచి కాల్స్, మెసేజ్లు ఏవీ కూడా రావడం లేదు ఏంటి? మారిపోయాడా అని అనుకుని రిప్లై వస్తే అది చూసి మళ్ళీ రిప్లై ఇస్తుంది. బయటికి వెళ్ళిన కార్తీక్ రాహుల్ రూమ్లోకి లైట్స్ వెలిగి ఉంటే ఆ రూమ్లోకి వెళ్తాడు. అక్కడ సుమిత్ర గారు రాహుల్, శ్వేత పిక్స్ చూస్తూ ఉంటే అమ్మ ఏమైంది, ఇక్కడున్నావేంటి అని అడుగుతాడు. శ్వేత విషయంలో కూడా తప్పు మనదేనేమో కార్తీక్ అని అంటారు సుమిత్ర గారు. తను ఇక్కడికి వచ్చిన తర్వాత ఎప్పుడూ దేని మీద ఎక్కువగా ఆశపడలేదు. ఒంటరిదాన్ని, మీ తోడు చాలు అని అన్నది. మనమే తనని తప్పుగా అర్థం చేసుకున్నాము. తనని ఇక్కడి నుంచి గెంటేశాము. కనీసం తన తప్పు ఏమీ లేదు అని చెప్పడానికి వచ్చినప్పుడు కూడా అసలు ఏమీ వినకుండా తిట్టి పంపేశాము. అను విషయంలో ఏదైనా జరిగితే భరించలేను. అలాగే శ్వేత ఎక్కడుందో నాకు తెలియాలి కార్తీక్. ఇంతకీ అను ఎలా ఉంది? ఏమంటుందంటారు ఆవిడ? అక్కడే సోఫాలో కూర్చొని ఉన్న ఆవిడ ఒళ్ళో పడుకొని అమ్మ ఇదే విషయం గురించి ఆలోచిస్తూ అది అనుక్షణం కుమిలిపోతోంది. తనని తను తక్కువ చేసుకొని చాలా బాధపడుతుంది. అను నాకు కరెక్ట్ కాదంట. నిజమే, అంత మంచి అమ్మాయి నాకు నిజంగానే సరిపోదేమో. కార్తీక్, ఇది మన జీవితాలలో చాలా కష్టకాలం. దీనిని దాటితే అంతా మంచే జరుగుతుంది. దానికి మీరిద్దరూ చాలా పోరాడాలి. ఒక ఆడదానిగా చెప్తున్నాను కార్తీక్. ఒక అమ్మాయికి ఒకరిని మనసులో ఊహించేసుకున్నాక ఇంకా ఎవరిని కలలో కూడా అతని స్థానంలోకి చూడలేదు. అంతెందుకు, పరాయివాడు కేవలం ముట్టుకున్నా కూడా తట్టుకోలేము. అలాంటిది అను విషయంలో చాలా దారుణమే జరిగింది. అందులో నుంచి అను బయటికి రావడం చాలా కష్టం. అంత పెయిన్ అనుభవిస్తూ ఇంకొకరైతే ప్రాణాలు తీసేసుకునేవారు. కానీ అను కాస్త ధైర్యంగా నిలబడింది. ధైర్యంగా నిలబడలేదమ్మా, గుప్పిట్లో ప్రాణాన్ని దాచి ఎప్పుడు తీసుకుందామా అని కాచుకొని కూర్చుంది. అదేమీ చేయకుండా ఖాళీగా ఉందని అనుకుంటున్నావా? ఇదిగో చూడు, ఇప్పుడు నాకు మెసేజెస్ చేస్తోంది. దివ్య పెళ్లి కోసం మ్యాచెస్ అడుగుతూ. నేనెవరో తెలియకుండా మెసేజెస్ చేస్తున్నాను అని చెప్పాను కదా, అతన్ని అడుగుతుంది దాని పెళ్లి కోసం. ఎప్పుడైతే దివ్య పెళ్లి చేస్తుందో ఆలోపు నా దగ్గర నుంచి డివోర్స్ తీసుకొని అంతా తన తప్పే అని చెప్పి నాకు ఇంకో పెళ్లి చేసి తను వాళ్ళ అమ్మ నాన్న దగ్గరికి వెళ్ళాలని అనుకుంటుంది. కానీ అక్కడ ఎక్కువ రోజులు ఉండలేదు. ఆ తర్వాత తను ఆ తర్వాత ఏంటి కార్తీక్ చెప్పు, చనిపోవాలనుకుంటుంది. వాట్? అవును, ప్రేమించింది అమ్మ నన్ను ప్రాణం కన్నా ఎక్కువగా. ఇప్పుడు నేను లేకుండా ఒక్కరోజు కూడా ఉండలేదు. నా దగ్గర ఉన్నప్పుడు తనని తాను కంట్రోల్ చేసుకోలేక దూరం అవ్వలేక నరకం పడుతోంది. మనిషి మాత్రమే ఉంది, ప్రాణం లేదమ్మా. ఎక్కడ పిచ్చిదైపోతుందో అని భయంగా ఉంది నాకు అంటాడు. లేదు కార్తీక్, అసలు ఇదంతా చేసింది ఎవడు నాకేమీ అర్థం కావడం లేదు అంటారు. ఇదంతా చేసింది ఎవరో కాదుమా, మనకి తెలిసిన వాడే. నా పక్కనే ఉండి నాతో మంచిగా నటిస్తూ నాకే ద్రోహం చేశాడు. ఎవర్రా? ఇంకెవరో కాదమ్మా, ఆ రాజేష్. పేరు పలుకుతుంటేనే కార్తీక్ కళ్ళు నిప్పుగుండాల్లాగా ఉంటాయి. ఏంట్రా నువ్వనేది అని పెద్దగా అరుస్తారు. అవునమ్మా, ఆ ఎదవే ఇదంతా చేశాడు. అన్నయ్య చాలాసార్లు నాతో అన్నాడు. వాడి గురించి నేను అంతగా పట్టించుకోలేదు. డబ్బు లేక దానికోసం ఏదో ఒక మాయమాటలు చెప్తున్నాడు. ఫ్రెండే కదా అని వదిలేశాను. కానీ వాడు నా పక్కనే ఉండి అనుని చాలా రోజుల నుంచి ఇబ్బంది పెడుతూ ఏడిపిస్తున్నాడని ఇప్పుడే తెలిసింది. మనం ఎవరు ఇంట్లో లేని రోజు చూసుకొని వాడు కావాలని వచ్చి ఇదంతా చేశాడని చాలా బాధగా చెప్తుంటాడు కార్తీక్. వాడు వచ్చిన ప్రతిసారి అను చెప్పాలని చూసినా నేను వినే స్టేజ్లో ఎప్పుడూ లేనమ్మా. తన జీవితంలో అన్ని తప్పులు నేనే చేశానేమో అనిపిస్తోంది. అందరికన్నా ఎక్కువగా పక్కనే ఉండి దాన్ని హింసిస్తూ వచ్చింది నేనే. అలాంటి నన్ను ఇంత ప్రాణంగా ప్రేమించిందే ఎందుకమ్మా? ద్వేషించొచ్చుగా, నన్ను తిట్టొచ్చుగా, కొట్టొచ్చుగా, నా దగ్గర నుంచి వెళ్ళిపోతాను అనొచ్చుగా. కానీ ఇక్కడి నుంచి వెళ్ళిపోతే ప్రాణాలే తీసుకుంటానని ఎందుకంటుంది? ఇంత ప్రేమ ఎందుకమ్మా దానికి నా మీద? ఏం చేశాను? దాని మెడలో తాళి కట్టిన దగ్గర నుంచి తిట్టాను, కొట్టాను, పస్తులుంచాను తప్ప ఏనాడు ప్రేమతో ఏదీ కొని తీసుకురాలేదు. చివరికి అంటూ ఆగిపోయి ఏమైంది కార్తీక్ అంటారు. కార్తీక్ తల నిమురుతూ కంగారుగా ఏమీ లేదమ్మా, అన్ని తప్పులు నేను చేస్తే శిక్ష దానికి వేస్తున్నామమ్మా. మరి ఇదంతా చేసింది రాజేష్ అని ఎలా తెలిసింది? ఇంత చేసి వాడు దాని ఫోన్లో మెసేజ్ పెట్టి కాల్ చేసి ఏడిపిస్తున్నాడు. ఒకరోజు ఆ నెంబర్కి అనూకు తెలియకుండా తీసుకొని రాజీవ్ దగ్గరికి వెళ్ళి ట్రేస్ చేయిస్తే తెలిసింది. అది ఆ రోజు మీరు షాపింగ్ చేస్తున్నారు కదా, ఆ రోజు నేను వెళ్ళింది అక్కడికే. ఆ నెంబర్ ఉంది, అడ్రస్ తెలిసిందంటే రాజీవ్ నేను కలిసి వెళ్ళాము. అక్కడ రాజేష్ ఉన్నాడు. వాడిని చూసి వాడు కాకూడదని నా మనసు గట్టిగా అనుకుంది. కానీ ఆ నెంబర్కి కాల్ చేస్తే వాడే లిఫ్ట్ చేశాడు. నాకేం అర్థం కాలేదమ్మా. వాడిని తిట్టి కొడితే నిజం చెప్పాడు. అవునా, వాడిని పోలీస్ స్టేషన్లోనే ఉంచమను కార్తీక్ అని కంగారుగా అంటారు సుమిత్ర గారు. సుమిత్ర గారి ఒడిలో నుంచి పైకి లేచి పోలీస్ స్టేషన్లో ఉంచితే నాలుగు రోజులు శిక్ష పడి మళ్ళీ బయటకు వస్తాడు. నా అనుని అంత బాధ పెట్టినవాడు అంత తక్కువ శిక్షతో ఉండడం నాకు ఇష్టం లేదు. ఎంత ధైర్యం ఉంటే నా అను మీద చెయ్యేస్తాడు. వాడి సంగతి నేను చూస్తానని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు కార్తీక్. సుమిత్ర గారు కూడా చాలా బాధపడుతూ వాళ్ళ బెడ్రూమ్లోకి వెళ్తారు. పక్కనే నిద్రపోయి ఉన్న హరిప్రసాద్ గారిని చూసి సైలెంట్గా పడుకుంటారు. ఏమైంది సుమిత్ర అని అంటారు ఇంకా నిద్రపోని హరిప్రసాద్ గారు. మీరు ఇంకా నిద్రపోలేదా అని లేచి కూర్చుంటారు సుమిత్ర గారు. లేదని ఆయన కూడా లేస్తారు. వెంటనే సుమిత్ర గారి కళ్ళల్లో నీళ్లు చూసి ఏమైంది సుమి, ఎందుకు ఏడుస్తున్నావని అంటారు. తప్పు జరిగిందండి, చాలా పెద్ద తప్పే జరిగింది నా వల్ల, కార్తీక్ వల్ల. ప్లీజ్ అండి, అను ఇక్కడి నుంచి వెళ్ళిపోకుండా మీరే ఎలాగైనా చూసుకోవాలి. తప్పేంటి సుమిత్ర, ఏమైంది, మళ్ళీ ఏం చేశారు? దాన్ని తిట్టావా, మళ్ళీ కొట్టావా? మీరు మారిపోయారు కదా, ఇప్పుడు ఏమైందో చెప్పు నాకు.
చాలా కంగారుగా ఉందని అంటారు హరిప్రసాద్ గారు. అది అది అసలు ఏం జరిగిందంటే అని అంటూ కార్తీక్ ఇప్పుడు చెప్పిందంతా కూడా హరిప్రసాద్ గారితో చెప్తుంది. ఆయన చాలా కోపంగా సుమిత్ర గారిని కొడతాడు. బహుశా అదేనేమో ఆయన ఆవిడ్ని మొదటిసారి కొట్టడం. ఆయన కానీ ఆవిడ దానికి ఏమీ షాక్ అవ్వలేదు. మీరు కొట్టండి, తిట్టండి, నన్ను ఏమైనా చేయండి, కానీ ప్లీజ్ అండి అను ఇక్కడి నుంచి వెళ్ళిపోకుండా మీరే చేయాలి. అను మీరు ఏది చెప్తే అది వింటుంది ప్లీజ్ అని హరిప్రసాద్ గారి చేతులు పట్టుకొని బ్రతిమలాడతారు. ఆ చెయ్యి విదిలించుకొని, నీకు వంద సార్లు చెప్పాను సుమిత్ర, తప్పేంటో తెలుసుకోకుండా కారణం తెలియకుండా ఒకరిని నిందించొద్దు అని, అనుని తిట్టొద్దు కొట్టొద్దు అని వినిపించుకోకుండా తన మీద చేయి చేసుకున్నావు. అనరాని మాటలు అన్నారు ఇద్దరూ కలిసి. అది చాలదన్నట్టు కనీసం తనని జాగ్రత్తగా చూసుకోలేకపోయారు. ఈ ఇంటికి వచ్చిన తర్వాత నీ బిహేవియర్ చూసిన అను ఒకరోజు ఏమందో తెలుసా? తను నిన్ను కొడుతుంటే ఏం మాట్లాడవేంటి అను అంటే, పెళ్ళైన అత్తగారింటికి వచ్చిన ఏ అమ్మాయికి అత్తామామలు అమ్మా నాన్నని చూసుకుంటే ఎటువంటి గొడవలు రావు మావయ్య. నేను మీ ఇద్దరిలో మా అమ్మ నాన్నని చూసుకుంటున్నానంది. అమ్మ కూతుర్ని కొడితే ఎవరైనా అలుగుతారా? గొడవ చేస్తారా చెప్పండి. నాకు ఇక్కడ ఎటువంటి ఇబ్బంది లేదు. మీరు కంగారు పడకండి అని అన్నది. అటువంటి దాన్ని మీరు ఎంతగా బాధ పెట్టారు. ఈ రోజు నుంచి నువ్వు నాతో మాట్లాడకు సుమిత్ర. అలా కాదండి అను మీరు ఏది చెప్తే అది వింటుంది. మీరు ఎలాగైనా నాతో మాట్లాడండి. కార్తీక్తో డివోర్స్ పేపర్స్ మీద సైన్ చేయించమని నా చేతిలో పెట్టింది. వదులు సుమిత్ర, మీరు చాలా చేశారు. ముందు నుంచి నేను చెప్తూనే ఉన్నా, నా మాట మీరు వినలేదు. కానీ ఇప్పుడు చెప్తున్నాను, ఏదైనా సరే ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలని తను అనుకుంటే నేను దానికి సపోర్ట్ చేస్తాను. తప్పు మీరు చేశారు. అది ఎంత నలిగిపోయి ఉంటుంది. ఒకరితో కూడా ఈ బాధ చెప్పుకోకుండా ఎంతగా కుమిలిపోయి ఉంటుంది. ఒక్కసారైనా సాటి ఆడదానివని ఆలోచించావా? ఇక్కడ మాట్లాడడానికి నేను సర్ది చెప్పడానికి ఏమీ లేదు. అను నిర్ణయం ఏదైతే నేను దాన్ని సపోర్ట్ చేస్తాను. నా కూతుర్లా చూసుకుంటాను. ఇంకెప్పుడు ఇలా చెయ్యనండి. ఒకటి చెప్పు సుమిత్ర, అదే అను స్థానంలో నీ కూతురుంటే అత్తగారింట్లో ఎన్ని బాధలు పడుతుంటే నువ్వు చూస్తూ ఊరుకుంటావా? అలాగే తను ఒకటి కూతురే కదా అని ఆయన బయటకు వెళ్ళిపోతారు. సుమిత్ర గారు అక్కడే కూర్చొని ఏడుస్తారు. వాళ్ళ ముప్పై ఏళ్ళ జీవితంలో చాలాసార్లు గొడవపడి మళ్ళీ సర్దుకున్నారు. కానీ ఎప్పుడూ హరిగారు ఆవిడ్ని కొట్టలేదు. కానీ ఈసారి ఆయన తనతో మాట్లాడడం మళ్ళీ జరిగేలా అనిపించలేదు ఆవిడకి. కానీ దానికన్నా ఎక్కువగా అనూకి తను చేసిందే బాధ కలిగిస్తోంది ఆవిడకి. ఆ రాత్రి ఎవరి ఆలోచనలో వాళ్ళు ఉండడంతో అందరికీ నిద్ర కరువవుతుంది. నెక్స్ట్ డే మార్నింగ్ అను లేచి అందరికీ కాఫీ పెడుతుంటే సుమిత్ర గారు టిఫిన్ ప్రిపేర్ చేస్తారు. అను వెళ్ళి కార్తిక్కి హరిప్రసాద్ గారికి కాఫీ ఇస్తుంది. ఏదో తట్టినట్టుగా ఎక్కడ ఆయన అనుని అడుగుతారు అని కంగారుగా బయటకు వస్తారు సుమిత్ర గారు. ఆయన రా అను కూర్చో అని అనుని పక్కన కూర్చోబెట్టుకొని, నీకేమైనా కావాలంటే ఇకపైన నన్ను మాత్రమే అడుగుమని ఆయన చెప్తారు. అను తల నిమురుతూ, అయ్యో మామయ్య నాకు ఇప్పుడు ఏం తక్కువైందని చెప్పండి, నేను ఇక్కడ చాలా బాగున్నాను అంటుంది అను. అది నీ గొప్పతనం అను, కానీ ఇంకేది కావాలన్నా నన్ను మాత్రమే అడుగు, అర్థమైందా అని వెళ్ళిపోతుంటే, అయ్యో మామయ్య మీరు కాఫీ తాగలేదు అంటే మీ అత్తయ్య పెట్టింది నేను ఏది ముట్టుకోనని అంటారు.
ఇది నేను పెట్టాను మామయ్య అని అను అంటుంటే, నాకు తెలీదా నువ్వు చెప్తున్నావని వెళ్ళిపోతారు. అదేంటి మీరు కాఫీ పెట్టారని ఎలా తెలిసింది అత్తయ్య? అలాగే మీరు పెడితే ఎందుకు తాగనన్నారు, నాకేం అర్థం కాలేదంటుంది. మాకు చిన్న గొడవ అంతే, అయినా నువ్వు అదంతా వదిలేయ్, వెళ్ళి రెడీ అవ్వు, టైం అవుతోంది నీకు అని అంటారు సుమిత్ర గారు. అను సైలెంట్గా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అను కార్తీక్ వెళ్ళి ఏమైందమ్మా అని అంటారు. ఏం లేదు కార్తీక్ అని అంటే, నాకు చెప్పవా అయితే అని అంటుంటే, నిన్న రాత్రి అను విషయం అంతా ఆయనతో చెప్పాను, నన్ను తిట్టి అప్పటి నుంచి నాతో మాట్లాడడం లేదు. అదేంటమ్మా నీ తప్పు ఏముంది, డాడ్తో నేను మాట్లాడతానంటే ప్లీజ్ కార్తీక్ వద్దు, నీ మీద కోపం లేదు, వెళ్ళి నువ్వు కూడా మాట్లాడించుకోకుండా ఉండొద్దు, అను ప్రేమ ఎలా గెలుచుకోవాలనేదే చూడు పో అని అంటారు కాస్త స్మైల్తో. అలాగే అని వెళ్తాడు. స్నానానికి వెళ్ళింది అనుకున్న అను ఇంకా బెడ్ మీద ఉండి తెగ ఆలోచిస్తుంటే ఏంటా అని అటు వెళ్తాడు కార్తీక్. కార్తీక్ వెళ్ళగానే నీకోసమే చూస్తున్నా కార్తీక్, ఏమైంది అత్తయ్య ఏమైనా చెప్పారా చెప్పు, ఎందుకని మామయ్య మాట్లాడటం లేదు, చాలా బాధపడుతోంది అత్తయ్య, రీజన్ ఏంటో కనుక్కున్నావా చెప్పు అని అంటుంటే, అమ్మ మీద నీకు కోపమే రాదా అని అంటాడు. దేనికి కోపం, అమ్మని నువ్వే అంటున్నావు కదా, అది పక్కన పెట్టు, ఏమైంది అసలు, పోనీ నేను వెళ్ళి అడగనా అంటుంది అను. వాళ్ళిద్దరూ ఇప్పటిదాకా ఎప్పుడు ఇలా లేరు, అత్తయ్యకి మామయ్య అంటే చాలా ఇష్టం, ఆయన మాట్లాడకపోతే చాలా బాధపడతారు, అసలు గొడవ ఏంటో కనుక్కోవాలి కార్తీక్, నేను అడుగుతానని వెళ్తుంటే అను చేయి పట్టుకుని ఆపి, వద్దు నేను మాట్లాడతాను, నువ్వు వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా అంటాడు కార్తీక్. సరే అని వెళ్తున్నాను. నేను ఎంత దారుణంగా బాధ పెట్టినా వాళ్ళని ఇంత ఈజీగా క్షమించే గుణం ఎలా వచ్చిందిరా నీకు, ఇంకా ఇంకా నీ మీద ప్రేమ పెరిగిపోతుంది. అను రెడీ అయి బయటకు వచ్చి వెంటనే హరిప్రసాద్ గారి దగ్గరికి వెళ్ళి ఏమైంది మామయ్య, అత్తయ్య చాలా బాధపడుతున్నారు అంటుంది. ఏం లేదను, నీకు కార్తీక్ మధ్య గొడవ ఏంటి అని నేను అడిగితే చెప్తావా నువ్వు? ఇది అంతే మా పర్సనల్ అంటారు ఆయన. అంటే బాగా డెప్తా, నాకు చెప్పకూడదా? సరేలే, కానీ ఒక రెండు మూడు రోజుల్లో మాట్లాడండి, అంతకన్నా కోపం ఉంటే కరెక్ట్ కాదు అను అని అంటారు సీరియస్గా. సరే మీరు ఒక ఫైవ్ మినిట్స్ ఆగండి, నేను టిఫిన్ ప్రిపేర్ చేస్తానని హడావిడిగా కిచెన్లో పరిగెడుతుంది. పిచ్చి పిల్ల అనుకుంటారు. అదంతా బయట ఉండి విన్న సుమిత్ర గారు అను బయటికి రావడం చూసి అను కన్నా ముందే కిచెన్లోకి వెళ్తారు. అత్తయ్య ఏం టిఫిన్ చేస్తున్నారు అంటుంది. ఇడ్లీ అను అని అంటే, నాకు ఉప్మా తినాలనుంది, నేను అది చేసుకుంటాను అంటుంది. నేను చేస్తానను అంటే, మీరు చెప్పండి నేను చేస్తాను, అచ్చం మీరు చేసినట్టుగానే అంటుంది అను కాస్త పెద్దగా హాల్లోకి వినపడేలా. అక్కడికి వచ్చిన హరిగారు చిన్నగా నవ్వుకొని ఫోన్ కాల్ మాట్లాడుతుంటారు. అను సుమిత్ర గారితో అంతా చేపిస్తుంది. చివర్లో అంతా తను చేసినట్టుగా బిల్డప్ ఇస్తుంది. మొత్తం రెడీ అయ్యాక అను అన్నీ డైనింగ్ టేబుల్ మీద ఉంచి కార్తీక్ మామయ్య రండి టిఫిన్ చేద్దామని అంటుంది. అందరికీ వడ్డిస్తుంటే కార్తీక్ హరిగారు సీరియస్గా అనుని చూస్తే తప్పక అను కూడా కూర్చుంటుంది. కథ ఇంకా ఉంది. కథ నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. Thank you so much for watching.